Water gandi temple main దేవాలయం ఇదే చూడండి, మెయిన్ ముఖద్వారం. స్వాగతం సుస్వాగతం, ఆర్యవైశ్య సంఘంకు స్వాగతం. కడప నగరంలోని శ్రీ ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో జరుగుతున్న కార్తీక మాస వనభోజన కార్యక్రమానికి ఇచ్చేస్తున్న ఆర్యవైశ్య సోదర సోదరిమణులకు వేదిక వచ్చి శ్రీ రామలింగేశ్వర స్వామి దేవస్థానం వాటర్ గండి. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి మన ఆర్యవైశ్య సంఘం తరఫున ఇక్కడ కొన్ని ప్రోగ్రాంలు జరుగుతున్నాయి. ఈ ప్రోగ్రాంలు ఏమేమి ప్రోగ్రాంలు జరుగుతున్నాయి ఏమనేసి ప్రతి ఒక్కటి నేను మీకు చూపిస్తాను, చూస్తున్నానండి.
ప్రతి కార్యక్రమం జరుగుతుందండి. టెంపుల్లో ఉండే కార్యక్రమాలు ఈచ్ అండ్ ఎవరి కార్యక్రమాలు ప్రతిదీ జరుగుతుంది మా టెంపుల్లో. అంటే పండగలు జరుపుతాము, హోమాలు జరుపుతాము, పూజలు జరుపుతాము, మహిళా మండలిచే కుంకుమ పూజలు అవన్నీ జరిపిస్తాము. ప్రతి ఒక్క కార్యక్రమం తర్వాత కల్చరల్ ప్రోగ్రామ్స్ కూడా చేయిస్తాము స్టూడెంట్స్తో వీళ్ళతో అంతా. హాస్టల్ వసతి కల్పించినాము, వృద్ధాశ్రమం కల్పించినాము ఆర్యవైశ్య సంఘం తరపున. యువజన సంఘం అని లైబ్రరీ ఒకటి పెట్టాము, కంప్యూటర్ శిక్షణా కేంద్రం, కుట్టు శిక్షణా కేంద్రము, స్కా తర్వాత పేద విద్యార్థులకు హాస్టల్ వసతి కల్పించినాము ఉచితంగా. మెరిట్ స్కాలర్షిప్స్ ఇస్తున్నాము. కామిశెట్టి ఆండాలమ్మ చారిటబుల్ ట్రస్ట్ తరపున పేద విద్యార్థులకు, ఆరోగ్యం బాగాలేని వాళ్ళకు, పేదవాళ్లకు వాళ్లకు ఆర్థిక సహాయం చేస్తున్నాము కామిశెట్టి ఆండాలమ్మ. తర్వాత వృద్ధాశ్రమం ఒకటి నడుపుతున్నాము.
ఎక్కడ సార్ అది?
బ్రాహ్మణ వీధిలో వృద్ధాశ్రమం నడుపుతున్నాము, కామిశెట్టి ఆండాలమ్మ వృద్ధాశ్రమం.
పేరు సార్?
పునర్నిర్మాణం చేసి దాదాపు పన్నెండేళ్ళు అయింది.
అది
మళ్ళా కుంభాభిషేకం చేయబోతున్నాం.
తర్వాత మార్చిలో ఈ ఇరవై రెండు వేల ఇరవై ఐదు మార్చిలో కుంభాభిషేకం, కన్యకా పరమేశ్వరి దేవాలయాన్ని కుంభాభిషేకం కూడా చేస్తున్నాము. దీంట్లో కూడా ప్రతి ఒక్కరూ పాల్గొని కుంభాభిషేకాన్ని కూడా జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాం.
కుంభాభిషేకం ఎక్కడ సార్ జరిగేది?
టెంపుల్లో సార్, కనక
మన
అమావాస్యల
అమ్మవారిశాల, కన్యకా పరమేశ్వరి టెంపుల్.
మా కడప అమ్మవారిశాలలో
శృంగేరి పీఠాధిపతులు వస్తారు.
శృంగేరి పీఠాధిపతి.
శృంగేరి పన్నెండేళ్లకు ఒకసారి కుంభాభిషేకం చేస్తాము. శృంగేరి పీఠాధిపతులు విరు విధుశేఖర స్వామివారు.
భారతీయ స్వామి
సార్ ఇక్కడ మనం ఇప్పుడు ఈ ఆర్యవైశ్య సంఘంకు సభ్యులు మొత్తం ఎంతమంది ఉన్నారు సార్ మీ బ్యాచ్ ఇక్కడ జరిగే కార్యక్రమాలు?
నలభై ఐదు కమిటీ వాళ్ళు నలభై ఐదు మంది, మీ
మా ఓటర్ జనరల్ ఓటర్లు వచ్చి దాదాపు ఇప్పుడు వచ్చింది మూడు వేల మంది వచ్చింటారు.
ఓకే సార్, మూడు మంది మా పైన భక్తులు.
మూడు వేల మంది హాజరైన చెప్పినాను.
Okay sir, thank you
total మా ఆరవయసులు వచ్చి కడపలో అసెంబ్లీ పరంగా తీసుకుంటే పదహారు వేల చేత నుంచి పద్దెనిమిది వేల వరకు ఉన్నారు.
ఓట్లు ఓట్లు.
పదహారు వేల నుంచి పద్దెనిమిది వేల వరకు.
సార్. మీ పేరు సార్?
నా పేరు తల్లం సతీష్ కుమార్, నేను అధ్యక్షుడు ఆర్యవైశ్య సంఘం.
Thank you sir. భక్తులు ఎంతోమంది ఇక్కడ సెలబ్రేషన్లో ఫ్రీగా అంట అనేసి ప్రతి ఒక్కరు ఎక్కుతున్నారు చూడండి. దీనిపై నిలబడేసి ఫ్యామిలీ మొత్తం ఎక్కేది. ఆ స్విచ్ ఆన్ చేస్తే అది రౌండ్ వేస్తుంది, అది ఉచితం అంట. అందుకే భక్తులంతా ఎక్కుతున్నారంట.
ఇచ్చింది ఒక మేలు చేసింది. ఏ బాబు, బిస్కెట్ ఇవ్వమా?
హలో బాస్, ఏ- మామూలుగా ఎక్కేదానికి ఎంత? ఫ్రీనా?
ఓపెన్ చేయండి. చూసారు కదా?
ఇంకా చూడండి, వచ్చే భక్తులు ఇక్కడ సెల్ఫీలు తీసుకొని సెల్ఫీ రింగ్ ఎక్కుతున్నారు.
నేను వన్ టూ త్రీ గో అనగానే ఒక్క బిస్కెట్ తింటారా వాళ్ళు గమనించి రమేష్ గారు.
చూస్తూనే ఉండండి.
కానీ ఆ బిస్కెట్ ఏం చేయాలంటే ఇక్కడ పెట్టుకోవాలి. ఇక్కడ పెట్టుకొని చేతులు
అండి, మనం ఇక్కడ వచ్చాము కదా వాటర్ గండిలో పరమశివుడు ఉన్నాడు, దర్శించుకోండి భక్తులు. ఓం నమ శివాయ.
కాసేపు కమిటీ వాళ్ళు చూసుకోవాలి స్టేజ్ పైకి.
చూడండి ఫ్రెండ్స్, కార్తీక వ- వనభోజనాలకు ఇక్కడ వైశాఖులు వచ్చినారు చూడండి, వేలాది మంది వచ్చారు చూడండి. ఎంతమంది వచ్చినారు చూడండి. ఇక్కడ చూడండి, లక్షల మంది ప్రజలు ఎలా ఉన్నారో. ఇసుకే చే- ఇసుకే రావాలని అంతమంది ఉన్నారు భక్తులు.
సతీష్ గారు స్టేజ్ వద్దకు రావాల్సిందిగా కోరుచున్నాము. జయ వాసవి. ఆకు రాజశేఖర్ గారు, సెక్రటరీ గారు కూడా స్టేజ్ వద్దకు రావాల్సిందిగా కోరుచున్నాము. ఆ.
చూడండి, భక్తులు ఎంతమంది వచ్చారో, వేలాది మంది. ఆ, ఓకే.
నుంచి చాలా బాగా చెప్పిందండి.